హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనితా న్యూస్ నేను శిరీష మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు కానీ ఐదు మండలాలు ఒకటి రెండు మండలాలతో సంబంధం ఉన్న ఆ మండలాలకి వెళ్తే మా తాతగారు మా నాన్నగారు హయాంలో బాబాయ్ హయాంలో జరిగిన లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ రోడ్స్ కానీ వాటర్ ట్యాంక్స్ కానీ ఇప్పటికీ పనిచేస్తున్న ఇప్పటికీ కనిపిస్తున్నాయి కళ్ళెదురుగా అందరికి ఇప్పుడు సడన్ గా డ్రైవింగ్ స్కూల్లో డిగ్రీ కాలేజ్ గురించి మాట్లాడుతున్నారు మీరెందుకు గతంలో డిగ్రీ కాలేజ్ మొదలు పెట్టలేకపోయారు అసలు డిగ్రీ కాలేజ్ ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళకి ఎక్కడ క్లాసెస్ జరుగుతున్నాయన్న తెలుసా డ్రైవింగ్ కాలేజ్ నిలిచిపోయింది ఎందుకు మొదలు పెట్టలేకపోయారు డ్రైవింగ్ స్కూల్ కోల్డ్ స్టోరేజ్ ఎందుకు స్టార్ట్ చేయలేకపోయారు నిర్మాణం ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు గొట్టిపాటి కుటుంబానికి ఒక చరిత్ర ఉంది నలభై ఐదేళ్ల రాజకీయ చరిత్ర జిల్లా అంతా తెలుసు గొట్టిపాటి కుటుంబం అంటే ఏంటో రాజకీయాల్లోకి వచ్చి ఆస్తులు పోగొట్టుకున్నామే గానీ రాజకీయాల్లో కోట్లు సంపాదించుకున్న వాళ్ళం కాదు ఇంకొక నెల ముందు నేను వచ్చుంటే మీరు ఇవన్నీ మాట్లాడే అవకాశం కూడా ఉండేది కాదేమో లిక్కర్ కుంభకోణం అక్రమ మైనింగ్ డబ్బులతో గెలిచారు దర్శిలో ఆల్రెడీ లిక్కర్ స్కామ్ లో మీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ ఉన్నారు మిగతా అన్ని కూడా త్వరలో బయటకు వస్తాయి జడ్పీ నిధులు ఎక్కడికి మళ్లించారు ఆ వర్క్స్ ఏమయ్యాయి అనేది కూడా బయటకు వస్తాయి త్వరలో ఏబీఎం పేరుతో ఉన్న ఆస్తులు తప్పుడు పేర్లతో రిజిస్ట్రేషన్ చేసి ఎవరు విక్రయించారు చివరిగా నేను ఒక్క సవాల్ విసురుతున్నాను వైసీపీ ఎమ్మెల్యే గారికి నేను ఒక ఫేక్ ఫోటో పెట్టి సీఎం గారు వచ్చిన ప్రోగ్రాం కోసం పక్కన ఉన్న ఎవరో ఇల్లు పడగొట్టాము అని అన్నారు కదా రోడ్డు పోరంబోకు ఆస్తుల్ని మీ హయాంలో అక్రమంగా ఆక్యుపై చేసి కమర్షియల్ బిల్డింగ్స్ కట్టుకుని సంపాదిస్తున్న అక్రమ తొలగింపులు పంచాయతీ డిపార్ట్మెంట్ చేస్తే అది తప్ప గవర్నమెంట్ ఆస్తులు ఆక్రమించుకోవాలా ఇది కనుక మీరు నిరూపిస్తే నేను దర్శి నియోజకవర్గంలో అడుగు పెట్టను నిరూపించలేకపోతే మీరు మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా